హలో అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో మామిడికాయతో గంగవాయిలి ఆకు పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాము. వేసవి కాలంలో ఒంటికి చలవ చేయటంతో పాటు నోటికి ఎంతో రుచిగా ఉండే అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్న గంగవాయిల ఆకుతో పప్పు చేసుకోవడం చాలా సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో ఈజీగా చేసుకోవచ్చు. చింతపండుతో కాకుండా ఇలా మామిడికాయలతో చేసుకున్నామంటే రుచి ఇంకా అద్భుతంగా ఉంటుంది. మామిడికాయలని వరుగులు చేసి పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు ఇలా పప్పులో వేసుకొని చేసుకోవచ్చు. మరి ఈ మామిడికాయ వరుగులతో గంగవైలి ఆకుకూర పప్పుని చాలా రుచిగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ప్రెషర్ కుక్కర్లోకి కందిపప్పుని తీసుకోండి. వన్ అండ్ హాఫ్ కప్స్ కందిపప్పుని తీసుకుంటున్నాను. తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగి పెట్టుకోండి. పప్పులోకి మీరు తినే కారానికి తగినంతగా పచ్చిమిర్చీలను తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోండి. అలాగే ఒక ఉల్లిగడ్డని ఇలా సన్నంగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోండి. మామిడికాయ ఉంటే ఆ ముక్కలని కట్ చేసుకొని తీసుకోండి. మామిడికాయలు లేకపోతే ఇలా మామిడికాయ వరుగులని తీసుకొని రెండు నిమిషాల వరకు నార్మల్ వాటర్లో నానబెట్టుకోండి. ఆ తర్వాత మనం కడిగి పెట్టుకున్న కందిపప్పులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చీలని అలాగే ఉల్లిగడ్డ ముక్కల్ని వేసుకోండి. ఆ తర్వాత మనం నానబెట్టుకున్న వరుగులలో ఉండే వాటర్ అన్నీ వంపేసి ఆ మామిడికాయ వరుగులని ఇందులో వేసుకోండి. లేదా మామిడికాయ ముక్కల్ని వేసుకోండి. కొన్ని ఎల్లిపాయల్ని వేసుకోండి. ఆ తర్వాత గంగవైలి ఆకుని వేర్ల దగ్గర మాత్రమే కట్ చేసుకొని కాడలతో పాటు తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత నీట్గా కడిగి వాటర్ అన్నీ వంపేసి ఆకుని మొత్తం ఈ పప్పులోకి వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకోండి. వన్ టీ స్పూన్ జీలకర్రని వేసుకోండి. మీరు తీసుకునే పచ్చిమిర్చి కారం లేవు అనుకుంటే కొంచెం కారపొడిని వేసుకోండి. లేదంటే మొత్తం పచ్చిమిర్చీలనే తీసుకొని కారపొడిని వేసుకోకపోయినా పర్లేదు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత వాటర్ని పోసుకోండి. ఒక కప్పు కందిపప్పుకి మూడు కప్పుల వాటర్ని పోసుకోండి. నేను ఒకటిన్నర కప్పుల పప్పుని తీసుకున్నాను కాబట్టి నాలుగున్నర కప్పుల వాటర్ని పోసుకుంటున్నాను. ఇలా వాటర్ని మొత్తం పోసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోండి. ఈ ఆకుని కొన్ని ప్రాంతాల్లో గంగవాయిలి ఆకు అని, మరికొన్ని ప్రాంతాల్లో గంగవల్లి ఆకు అని అంటారు. ఇలా ఆకుని వేసుకొని వాటర్ పోసుకున్న తర్వాత మూత పెట్టేసి విజిల్ పెట్టండి. నాలుగైదు విజిల్స్కే పప్పు మొత్తం ఉడికిపోతుంది. నేను మీడియం ఫ్లేమ్లో నాలుగు విజిల్స్ పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లో ఉండే ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూతని తీసేసి టేస్ట్కి తగినంతగా సాల్ట్ని వేసుకోండి. ఇప్పుడు పప్పు గుత్తితో లేదంటే స్పూన్తోనే పప్పును బాగా కలుపుకోండి. చూసారు కదా, నాలుగు విజిల్స్కి పప్పు బాగా ఉడికిపోయింది. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పప్పులోకి పోపుని వేసుకుందాము. ఆ పోపు కోసం కొన్ని ఎండుమిర్చీలని తీసుకోండి. అలాగే కొన్ని ఎల్లిపాయలు తీసుకొని దంచి పెట్టుకోండి. కొన్ని కరివేపాకు తీసుకొని నీటిగా కడిగి పెట్టుకోండి. ఇప్పుడు పోపు వేసుకోవడం కోసం ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలని వేసుకోండి. అలాగే ఎండుమిర్చిని కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని దంచిన వెల్లుల్లిని వేసుకోండి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకొని కరివేపాకుని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పుని ఇందులో వేసుకోండి. ఈ పోపులో పప్పుని మొత్తం వేసుకొని కలుపుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పప్పు. మామిడికాయలు వేసుకొని ఈ గంగవైలి ఆకు పప్పుని చేసుకున్నారంటే రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. చింతపండు వేసుకొని చేసుకునే గంగవైలి ఆకు పప్పు కంటే ఇలా మామిడికాయలు వేసుకొని చేసుకునే గంగవైలి ఆకు చాలా బాగుంటుంది. మామిడికాయల్ని వరుగులు చేసుకున్నామంటే ఎప్పుడంటే అప్పుడు ఇలా పప్పులో వేసుకొని చాలా రుచిగా చేసుకొని తినేయొచ్చు. చూశారు కదా, చాలా సింపుల్గా మామిడికాయ పప్పు గంగవైలి ఆకుకూరని. మీకు నచ్చినట్టయితే మీరు ఈ వేసవి కాలంలో ఈ పప్పును చేసుకొని తినండి. నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ నోటిఫికేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.